ఏకాంబరం ఏకథాటికా వే ఆత్మలిది నమస్కారమంగా నమస్కారమంగా చెన్ పేరు జమీన్ చిదంబర నాథన్ పో యా తడా పక్కన పెద్ద వీడుంది ఉందా ఇల్లు నిండా పేయ్ పేయంటే దెయ్యం దెయ్యనికి తమిళలో పేయ్ ఓ ఆ తమిళ రైట్స్ మన దగ్గరే ఉన్నాయి కాశ్మర స్వామి తమరవూరు దళం వస్తే చిదంబరనాథన్ గారు నాకు టైం లేదు ఒకే సమయంలో గిన్నెస్ రికార్డు కోసం వెయ్యి ఆత్మల్ని వెలుగులోకి పంపిస్తున్నాను అందులో ఉన్నాయి అందుకే నేను బాగా బిజీ రావడం కష్టం కావాలంటే మా చెల్లెల్ని పంపిస్తాను అలా చెప్పకండి ఏ విషయమా నా కలవని మడిసి లేడు ఎవరి వల్ల పని జరగటం లేదు తమరొక్కసారి దయచేస్తే డబ్బు ఎవడనాలో పర్వాలేదు నా అరణ్ వదలరు కదా వాడ ఆ ఇంటిని రాయించేసుకుంటాడయ్యా అరస్ ఇచ్చేలండి నేనే వస్తా వచ్చి బాగా పెడతాడు ఆ ఇంటికి నన్ను కూడా తీసుకెళ్ళరా పని చూసుకో ఆ చెప్పండి మంత్రి గారు ఏంటయ్యా నీతో తలనొప్పి అయిపోయింది ఈ మధ్య రియల్ ఎస్టేట్ రాజేష్ కేసులో నుంచి బయట ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటే అపోజిషన్ సురేష్ కుమార్ కు నీకు ఏంటి సంబంధం ఏ లేదండి మరెందుకు రేపు మీ ఇద్దరుకి రైడ్ కు వస్తున్నారు రైడ్ మినిస్టర్ గారి మనుషులు వచ్చారు మీతో మాట్లాడాలట మినిస్టర్ రమ్మను రండి ఏంటి విషయం స్వామి రేపు మినిస్టర్ ముఖ్యమైన ల్యాండ్ చేయబోతున్నారు వ్యవసాయ భూమే అయితే కొన్ని ప్రత్యేక పూజలు చేయాలి అలాగే స్వామి రియల్ ఎస్టేట్ డాక్యుమెంట్స్ అన్ని బ్యాగ్ లో పెట్టి అయ్యగారు పంపించారు అవి ఒక రోజు ఇక్కడే పెట్టి మన ఆలయంలో పూజలు జరిపించారంటే అయ్యగారు రేపు వచ్చి తీసుకెళ్తారు ఆ డాక్యుమెంట్స్ బ్యాగ్స్ అన్ని తీసుకుని అటువైపు వైపు సరే స్వామి నేను అక్కడికి వస్తాను వెళ్ళండి రండి లోపలికి రండి లోపల పెట్టండి ఆ నైరుతిలో పెట్టండి ఇప్పుడు ఈ పూజలన్నీ పూర్తయ్యాక వీటన్నిటినీ లాకర్ లాకర్లో ఉంచుతాను అలాగే స్వామి మీకు డూప్లికేట్ కి ఏమైనా ఇమ్మంటారా అబ్బే వద్దు సాగారు పెట్టమన్నారు అంతే స్వాహ స్వామి అయ్యా అయ్యో చిదంబరం నాదండి పెద్ద ప్రాపర్టీయే

మొత్తం ఐదు వంతుల కోట్లు అయ్యో అవన్నీ వాళ్ళ కిందకి ఇచ్చారు ఏవయ్యా నిండి వరకు దైవ శక్తిలు అవి ఇవి ఉన్నాయి కారు కాకరకాయ అని చెప్పి ఇప్పుడు వచ్చి ఫ్రాడ్ అంటావా వేల్చికోమంటావా ఏయ్ ఆ బ్యాగిలే వాళ్ళకి ఇవ్వద్దు వెంటయ్ ఆ ఇచ్చేసానయ్యా ఏమైందయ్యా ఇమ్మీడియట్గా ఏదో ఒక కారణం చెప్పి వెంటనే తీసుకొచ్చాయ్ మొత్తం అవుట్రా అయ్యా ఇంటికి తాళం అయ్యా ఇప్పుడే కదా ఇచ్చేవన్నారు అవునయ్యా ఏదైనా ప్రాబ్లమా బాబు బాబు ట్యాంక్ ఫిల్ చేయమ్మా నీకు నా ఫ్రీ ఆశీస్సులు ఆ ఫోన్ ఇవ్వమ్మా బ్యాలెన్స్ తక్కువ ఉంది సో యాప్లో రీఛార్జ్ చేసుకో కానీ సరే స్వామి కాశ్మరా నేను మీ నాన్న స్వామిని నాన్న చెప్పు అది ఆ మినిస్టర్ ధనకోటి ఉన్నాడే వాడు పెద్ద దగ్గులు బాజీలా అనిపిస్తున్నాడు ఏదో ల్యాండ్ పూజని చాలా బ్యాగులు తీసుకొచ్చి మన ఆలయంలో పెట్టమన్నారా వాళ్ళు వెళ్లిపోయాక ఒక బ్యాగ్ చాలా అందంగా ఉందని లైట్ గా జిప్ ఓపెన్ చేశా లోనా ఏమున్నాయో తెలుసా ఏం చెప్పు గోల్డ్ డబ్బు వజ్రాలంటూ కనీసం మూడు నాలుగు వందల కోట్ల పైనే ఉంటాయి నిజంగా వాటితో పాటు కొన్ని బినామీ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయిరా ఇప్పుడు డబ్బంతా మన ఇంట్లోనే ఉందా ఆ డబ్బకల్ లేదుగా మీ నాన్న స్వామి మొత్తం సోహా చేసి బొడ్డు ఇప్పుడు హైవేలో ఉన్నాం ఏదో ఒక డాబాలో మంచి బిర్యానీ తిని తిన్నగా మేము బెంగళూరు లో ఉన్న మీ మావయ్య ఆశ్రమానికి వెళ్ళిపోతాం అక్కడి నుంచి పాస్పోర్ట్స్ అవి రెడీ చేసుకుని మనందరం ఫారిన్ వెళ్ళిపోతాం ఈ ఊళ్ళో అందరూ మనం ఏం చెప్పినా నమ్మేస్తున్నారా చాలా బోరు కొడుతుంది ఫారిన్ లో మన టాలెంట్ చూపిద్దాం నా బాబే నువ్వు నా బాబుగా పుట్టినందుకు మొట్టమొదటిసారి గర్వపడుతున్నాను బీ కేర్ఫుల్ డాడీ డబ్బు జాగ్రత్త అయ్యా బ్యాగ్ వాళ్ళ ప్లేస్ లో ఉంటాయి కాబట్టి తలుపులు పగలగొట్టి టైం వేస్ట్ బ్యాగ్ బెంగళూరు రూట్ లో వెళ్తోంది బ్యాగులు బెంగళూరు వెళ్తున్నాయి అవును అన్ని బ్యాగ్ జీపీఎస్ ట్రాకింగ్ యూనిట్ పెట్టాను అది బెంగళూరు రూట్ చూపిస్తోంది కుటుంబం మొత్తం బ్యాగ్ తో పాటు బెంగళూరు వెళ్ళిపోతున్నారు అయ్యా కుటుంబంలో ఏ ఒక్కరు ప్రతక్కూడదు అలాగేనయ్య కాస్ట్ ముందుగా ఆవు వచ్చాక ఆవు వేయదు అప్పుడే అయిపోతున్నాను ఎవరండి ఎవరు లేరున్నారు అన్నారు నేను చెప్పారు నేను మున్నాను హలో అర్జెంట్గా ఫ్యామిలీతో పాటు పాల్గొత్తన్నాము చేయదు యా

తలుపు ఆ వల్ల కావట్లేదు అనుకుంటా ఎవరైనా హెల్ప్ చేయండి హలో అంకుల్ డోర్ తీరేదంటే మీ మీదికి ఆత్మలు వదులుతా ఏ తింగిరవడా ఇంతమంది డోరు బయట నుంచి లాక్స్ హరి ఉప్మా దోళ్ళారా మానడకి నీకు డోర్ మ్యాగ్నెట్ ఈ అన్ని తాతల కాలంలోనే వాడేసాం కొత్తగా ఏమైనా కనిపడ్డా రే ఓకే ఏందే మెయిన్ బోర్డు దగ్గర ఉన్నాడు వాడికి అంత సీన్ లేదు ఆడి అప్రెంటిస్ చేసేవాళ్ళు మన దగ్గర కాదు మెయిన్ బోర్డులో చేయి పెడితే దీని ఊగిపోవాలి అప్పుడే కాన్సంట్రేషన్ డిస్టర్ట్ అవుద్ది ఈడేంది పిలకాయలాగా ఎలాగ బ్లిక్కి బ్లిక్ అంటున్నాడు ఇంకా భయమే వస్తుంది చూడమ్మా మన అమ్మా టైమింగ్ అండ్ డీటెయిల్ చాలా ముఖ్యం లేట్ పాసింగ్ లేటు పాసింగ్ అంటే ఎలా ఇవ్వలో తెలుసా గా పవర్ కట్ లో నేను లెఫ్ట్ లో తిరుగుతా ఉంటే ఇంత ఫాస్ట్కి వెళ్ళిపోయా మా నీ వర్క్ బాగుందమ్మా ఓనర్ ఓనర్నే మింగేస్తాడు కావాలంటే చూసుకో రజా ఫ్రీ అయితే నన్ను కలవమ్మా రే బంగారం ఇదంతా ఎందుకమ్మా నాకు చూపిస్తున్నావు క్లయింట్ కదా చూపించాలి నేను ఇలాగ బిజినెస్ మ్యాన్ అమ్మా నేనేమన్నా నా రేంజ్ ఏంటో తెలియకుండా ఈ ఆత్మల ఆత్మబంధుని లోన్ అంటే లాక్ చేసి రిస్క్లో పడ్డావు నేనేంటో చూపిస్తా అసిస్టెంట్ కమిషనర్ మినిస్టర్ మనకు తెలుసమ్మా ఫోన్ కొట్టి స్పీకర్లు పెడతాను వినండి సిగ్నల్ జామర్ కూడానా బలిసిన పార్టీ బాగా లేట్ అమ్మా మీరు షాన్లీ లోనకి ఎంట్రీ ఇవ్వగానే దించుండాలరా అప్పుడే ఆర్ఆర్ అదిరిపోద్ది అలా వదిలితే చక్కని ఇలా ఫేస్ మీద ఉండాలి అప్పుడే గులాబ్ జాములు గుల అంటాయి మో నీకు ఇంట్రెస్ట్ ఉందమ్మా కానీ ఎక్స్పీరియన్స్ లేదు కదమ్మా ఇది ఎలా ఉంది తెలుసా షాండ్ లేరు లేదు నేనే గాల్లో జం పని పైకి పోతా ఉన్నట్టుంది రేయ్ ఏం తిరు కట్ చేస్తే గాల్లో వేలాడ తీశారు రేయ్ నాకు అయితే భయం తెలుసా రోప్ కూడా లేదు ఇది చూడమ్మా సపోర్ట్ లేకుండా ఉన్నా ఇది లైవ్ ఒకటి ముజే ఎలా ఎత్తావో అలా మెత్తగా దించే చూద్దాం మీఠాలని చూపించాలని వదిలేకండి రా మన ఇచ్చే బిల్డెంప్ లో పోయితే రావాలరా అన్ని చెల్లి పైకి పోకూడదు మా నాకు వస్తే ప్లీజ్ సార్ సూపర్ ఒక మోసగా ఇంకో మోసగాన్ని మోసం చేయకూడదు మోసగాడికి మోసగాడుమని చెప్పారు మళ్ళా మణికి పోటీ ఎందుకు బాయ్ తలుపు తెరిస్తే మళ్ళీ మీ కనపడిన కుక్కను నదుల సూది మందు వేయించారా ఏంద్ర పప్పి ఆత్మకు వచ్చి అర్థం కాలేదారా ఇది మధ్యరా ఇది కుత్తా